చేసిన తప్పేంటో తెలుసా? జరిగిన తప్పు గురించి తెలుసుకోకపోవడం. అసలు ఏం జరిగింది అని పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేయకుండా గుడ్డిగా కొడుకు మీద ప్రేమతో చందుపై పగ పెంచుకుని ఇన్ని ఇయర్స్ వేస్ట్ చేశారు అని అర్జున్ అన్నాడు. వాళ్ళ కట్లు విప్పేయండి అని చాందిని అంది. మీకు ఏ శిక్ష వేయాలో నిజంగా నాకు తెలియట్లేదు. మిమ్మల్ని క్షమించలేను, అలా అని శిక్షించలేను అని చాందిని అంది. కట్లు విప్పాక చాందిని, నిజంగా నా కొడుకు మీద ప్రేమతో నిజం తెలుసుకోలేక మా వయసుని టైంని వేస్ట్ చేశాం. మా జీవితానికి అర్థం కూడా లేదు. క్షమించమని అడిగే అర్హత కూడా కోల్పోయాము అని గోవింద్ అక్కడున్న గన్ తీసి ముందు గీతని కాల్చి తర్వాత తను కాల్చుకుని చనిపోయాడు. చాందిని ఒక నిమిషం కళ్ళు మూసుకుని మళ్ళీ తెరిచి క్లియర్ చేయండి అని అక్కడి నుండి వెళ్ళింది. చాందినితో పాటు అర్జున్, అభి, చైత్ర, నయన్ ఎవరి కారులో వాళ్ళు స్టార్ట్ అయ్యారు. చాందిని కళ్ళు మూసుకుని కారులో పడుకుంది. చందు, బాగా అలసిపోయావు, ఏం ఆలోచించకుండా పడుకో అని అర్జున్ అన్నాడు. ఎందుకు అర్జున్ మనుషులు ఇలా చేస్తారు? చందు, అవన్నీ ఆలోచించకు. కళ్ళు తెరిచి, అది కాదు అర్జున్, తల్లిదండ్రులుగా కొడుకు గురించి ఆలోచించారు కానీ ఆ అమ్మాయి ఎంత నరకం అనుభవించిందో కనీసం తెలుసుకోవడానికి ట్రై చేశారా? అసలు ఇలాంటివి మధ్య ఎన్ని జరుగుతున్నాయో. తప్పు చేయడం, డబ్బు పలుకుబడితో తప్పించుకోవడం, పిల్లల్ని కండమే కాదు వాళ్ళని సరిగా పట్టించుకోవాలి అని ఎప్పుడు తెలుసుకుంటారు? డబ్బు డబ్బు అని పరిగెడుతూనే ఉంటారా? డబ్బు మోజులో పడి కుటుంబాన్ని పిల్లల్ని కూడా మర్చిపోతారా? పిల్లలు చెడిపోయాక వీళ్ళు చేసేది ఏముంది? అంతేకాకుండా వీళ్ళు చేసిన తప్పు ఇంకొకరి పిల్లలు శిక్ష అనుభవించాలా అసలు అని చెప్తూ ఉంటే అర్జున్ కారాపాడు. చందు, అవన్నీ మనం సరి చేయలేం, అందరినీ మనం మార్చలేం, మన చేతిలో ఉంది మనం చేయడమే చేయడమే మన పని, ఎక్కువ ఆలోచించకు అని నుదురుపై ముద్దు పెట్టి కార్ స్టార్ట్ చేశాడు. దారిలో చాందిని పడుకుంది. ఇంటికి రాగానే చాందినిని అలాగే ఎత్తుకుని పైకి తీసుకెళ్లాడు. బాత్రూంలోకి తీసుకెళ్ళి బాత్ టబ్లో వామ్ వాటర్ ఫిల్ చేశాడు. చాందినిని తీసుకొచ్చి అలాగే టబ్లో కూర్చోబెట్టాడు. తను కూడా తన పక్కనే కూర్చున్నాడు. ఒంటికి గోరువెచ్చని నీళ్లు తగిలే వరకు చాందిని మెల్లగా కళ్ళు తెరిచింది. చుట్టూ చూసి మనం ఇంటికి ఎప్పుడొచ్చాం అని అంది. ఫిఫ్టీన్ మినిట్స్ అయింది, ఫ్రెష్ అయితే అలసట తీరుతుందని నేనే బాత్ టబ్లో కూర్చోబెట్టాను అని చెప్పాడు. చాందిని పక్కకు తిరిగి అర్జున్ చెంపపై కిస్ చేసి I love you idiot అని అంది. ఏంటి కిస్ ఇక్కడ ఎవరైనా పెడతారా అని దగ్గరికి లాగి పెదాలపై కిస్ చేశాడు. అలా ఇద్దరూ లీనమైపోయారు. కొంచెం అయ్యాక అర్జున్ భుజంపై తల పెట్టుకుని అలాగే పడుకుంది. చందు, ఇలా నీళ్ళలో ఉంటే జలుబు వస్తుంది, ఫ్రెష్ అయ్యి బెడ్పై పడుకుందాం పద అన్నాడు. నాకు ఓపిక లేదు అని అలాగే పడుకుంది. అర్జునే లేచి చాందినిని నీళ్ళలో నుండి లేపి ఫ్రెష్ అప్ చేసి బెడ్ పైకి తీసుకొచ్చాడు. అలాగే తనని పట్టుకుని పడుకున్నాడు. అక్కడ చైత్ర, నయన్ ఇద్దరు కారులో కూర్చున్నారు. చైత్ర, ఇల్లు వచ్చింది అని నయన్ చెప్పాడు. అందుకని దిగట్లేదు. నయన్ చైత్రనే చూస్తూ ఉన్నాడు. ఏమైంది చైత్ర అని తలపై చేయేస్తూ అడిగాడు. చైత్ర నయన్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంది. ఇంత సడన్గా ఎందుకు ఏడుస్తుంది, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఒకవేళ తనకి జరిగిన ఇన్సిడెంట్ గుర్తొచ్చిందేమో అనిపించి, చైత్ర ఇప్పటి వరకు నువ్వు ఏడవడం చూడలేదు, కానీ నువ్వు ఏడిస్తే కూడా క్యూట్గా ఉంటావు తెలుసా అని అన్నాడు. చైత్ర ఏడుపాపి నయన్ని భుజంపై కొట్టింది. చైత్రని దగ్గరికి తీసుకుని, జరిగిన గతాన్ని తలుచుకుని బాధపడడం వల్ల వచ్చే లాభం కన్నా నష్టమే ఎక్కువ చైత్ర. నిన్ను ప్రేమించే నీ కుటుంబం గురించి ఆలోచించు, అంతేకాని ఎప్పుడో జరిగిపోయిన విషయాన్ని తలుచుకుని ఇంకా ఏడుస్తూ ఉంటే వాళ్ళకి ఎంత బాధ ఆలోచించావా అని తల నిమురుతూ అన్నాడు. ఏం చేసినా జరిగింది మర్చిపోలేకపోతున్నా. చాందిని మ్యామ్ లేకపోతే నిజంగానే బ్రతికి ఉండేదాన్ని కాదు కావచ్చు. ఈరోజు నువ్వు మ్యామ్తో కలిపి నా గురించి చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది అని అంది. నా మనసులో ఉందే చెప్పాను చైత్ర. మ్యామ్ అంటే ఎంత గౌరవం ఉందో నువ్వు కూడా నువ్వంటే కూడా అంత రెస్పెక్ట్ నాకు. ఒంటరిగా నీకు నువ్వే అన్నీ ఎదుర్కొన్నావు, తట్టుకొని నిలబడ్డావు, అది అందరికీ సాధ్యం కాదు. అందుకే నువ్వంటే గౌరవం, అభిమానం అని నుదురుపై కిస్ చేశాడు. నయన్ని చూస్తూ చైత్ర పెదాలపై కిస్ చేసింది. నయన్ ఫస్ట్ షాక్ అయి తర్వాత కంటిన్యూ చేశాడు. కొంచెం సేపటి తర్వాత చైత్ర కార్ దిగి good night, take care, safe drive అని చెప్పి వెళ్ళింది. ఇప్పుడు ఏదో ఫ్లోలో కిస్ చేసిందా, నేనంటే ఇష్టమని కిస్ చేసిందా, బేబీ ఎందుకు నన్ను ఇలా టార్చర్ పెడుతున్నా అని నయన్ అక్కడి నుండి వెళ్ళాడు. కొన్ని రోజుల తర్వాత హాస్పిటల్ నుండి అందరూ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళారు. అందరూ హాల్లో కూర్చున్నారు. ఈరోజు నిజంగా ప్రశాంతంగా ఉంది, అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యి సంతోషంగా ఉంది అని గోపాల్ వర్మ అన్నాడు. అవును, ఇక చైత్ర చైతన్య మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటే మాకు సంతోషంగా ఉంటుంది అని వసుంధర అంది. నయన్ చైత్రని కోపంగా చూస్తూ ఉన్నాడు. చైత్ర నయన్ని చూడకుండా ఏటో చూస్తూ ఉంది. రాక్షసి ఆ రోజు కిస్ పెట్టి ఆ తర్వాత ఆ విషయం గురించి కూడా మాట్లాడలేదు. అసలు ఆ రోజు ఆ విషయం జరిగినట్టుగా బిహేవ్ చేస్తుంది అని జరగనట్టుగా బిహేవ్ చేస్తుంది అని మనసులో అనుకున్నాడు. చైత్రని నయన్ని చూసి ఇప్పట్లో వ్యవహారం తేలేటట్టు లేదు అని కళావతి అనుకుని, అర్జున్ చందు ఏం చేసినాక మీరే చేయాలి, ఒక మనవడినో మనవరాలను ఇస్తే ఆడుకుంటా కూర్చుంటాం, వీళ్ళిద్దరిపై ఆశ పెట్టుకుంటే ఈ జన్మలో మా ఆశలు తీరవు అని అంది. నిజం చెప్పావమ్మా, వీళ్ళపై ఆశలు పెట్టుకోలేము అని అభి అన్నాడు. డాడ్, చెల్లి పెళ్ళి కాకుండా నేనెలా చేసుకుంటాను అని చైతన్య అన్నాడు. రై, నీకు చేసుకోవాలని లేకపోతే డైరెక్ట్ చెప్పు, అంతకన్నా పేరు చెప్పకు అని చైత్ర అంది. ఇప్పుడు మీరు గొ ఇక గొడవ స్టార్ట్ చేయకండి అని గోపాల్ వర్మ మందలించాడు. ఇద్దరూ నోరు మూసుకున్నారు. అత్తయ్య చెప్పినట్టు ఒక మనవన్ను మనవరాలను ఇస్తే ఆడుకుంటూ ఉంటాంరా అని వసుంధర అంది. నాకే ప్రాబ్లం లేదు మామ్, అంతా నీ కోడలి చేతిలోనే ఉంది అని అర్జున్ అన్నాడు. చాందిని అర్జున్ ఏదో అనేలోపే వామిటింగ్ వచ్చినట్టయి వాష్రూమ్కి వెళ్ళింది. చాందిని బయటకు వచ్చాక ఏమైంది చందు అని అర్జున్ కంగారుగా అడిగాడు. ఏమో మార్నింగ్ నుండి అంతా తిప్పినట్టు అవుతుంది అని అంది. మార్నింగ్ నుండి అవుతుంటే నాకెందుకు చెప్పలేదు చైత్ర, డాక్టర్కి కాల్ చేయి అని చెప్పాడు. చైత్ర ఓకే అన్నా అని డాక్టర్కి కాల్ చేస్తుంది. అంత అవసరం లేదు అర్జున్, ఫస్ట్ కళ్ళు తిరిగినట్టయి వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది అంతే, నథింగ్ టు వర్రీ అని చాందిని అంది. ఆ విషయం డాక్టర్ చెప్తే అప్పుడు నమ్ముతాను, నువ్వు లోపల రెస్ట్ తీసుకుందు పద అని అర్జున్ తీసుకెళ్ళాడు. వసుంధర కళావతి మనసులో ఒకటి ఉంది, కానీ నిజమో కాదో ఎందుకు చెప్పి మళ్ళీ కాకపోతే బాధపడ్డామని ఇద్దరు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. డాక్టర్ వచ్చి ప్ర చెక్ చేసింది. Nothing to worry Mister Arjun, Missus Arjun is pregnant అని చెప్పింది. అందరూ షాక్ అయ్యారు. వసుంధర కళావతి మాత్రం వాళ్ళు అనుకున్నదే నిజమని సంతోషపడుతూ ఉన్నాడు. అర్జున్ అయితే స్టాచ్యూలా అయ్యాడు. అన్న కంగ్రాట్స్, అలా నిలబడ్డావేంటి, నువ్వు ఫాదర్ కాబోతున్నావు అని చైతన్య చైత్ర ఇద్దరూ హగ్ చేసుకున్నారు. అప్పుడు అర్జున్ కదిలి thank you అన్నాడు. డాక్టర్ మీరు నిజం చెప్తున్నారా అని చాందిని అడిగింది. ఎస్ మిస్సెస్ అర్జున్, మీరిప్పుడు టూ మంత్స్ ప్రెగ్నెంట్ అని చెప్పింది. డాక్టర్ నేను వన్ వీక్ బ్యాకే టెస్ట్ చేసుకున్నా, కానీ నెగిటివ్ అని వచ్చింది అని చాందిని అంది. ఒక్కోసారి టెస్ట్ చేసేవి ఫుల్ రిజల్ట్ చూపెట్టవు మిస్సెస్ అర్జున్, అందుకే మీకు తెలియలేదు. నా ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, కావాలంటే మీరు హాస్పిటల్కి వెళ్ళి కూడా చెక్ చేయించుకోండి అని అంది. Thank you doctor, మీరు అబద్ధం చెప్తున్నారని కాదు, నేను షూర్గా తెలుసుకోవడానికి అడిగాను అంతే అని చాందిని అంది. It's okay Missus Arjun, congrats Mister Arjun, మీకు కూడా కంగ్రాట్స్ అని చెప్పింది. ఇప్పుడు తనకి ఎలా ఉంది డాక్టర్ అని అర్జున్ అడిగాడు. She is fine Mister Arjun, ఒకసారి హాస్పిటల్లో ఫుల్ చెకప్ చేయించండి అని చెప్పింది. ఓకే డాక్టర్ thank you అని అర్జున్ చెప్పాడు. డాక్టర్ వెళ్ళింది. Congrats ma'am, congrats Chandu, congrats ఇసిన్లా అని అందరూ చెప్పారు. Thank you అని నవ్వింది. అర్జున్ చాందిని దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. అందరూ బయటకు వెళ్ళారు. టెస్ట్ చేసుకున్నావని నాకు ఎందుకు చెప్పలేదు అని అలిగినట్టుగా మొహం పెట్టి అర్జున్ అన్నాడు. అది కన్ఫర్మ్ అవునో కాదో తెలీదు, చెప్పి నిన్నెందుకు అనవసరంగా డిస్టర్బ్ డిసప్పాయింట్ అవ్వడం అని చెప్పలేదు. కంగ్రాట్స్ మిస్టర్ అర్జున్ అని అర్జున్ భుజంపై తలవాల్చుతూ చెప్పింది. కంగ్రాట్స్ మిస్సెస్ అర్జున్ అని నుదురుపై కిస్ చేస్తూ చెప్పాడు. నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంది. నాకు డబల్ హ్యాపీగా ఉంది అని గట్టిగా పట్టుకున్నాడు. మా అమ్మ నాన్న ఈ టైంలో ఎంత హ్యాపీ ఫీల్ అయ్యేవారు కదా అని చాందిని అంది. చందు, వాళ్ళని నేను తిరిగి తెచ్చి ఇవ్వలేను, కానీ వాళ్ళ లోటు రాకుండా చూసుకోగలను అని అన్నాడు. I know అని అంది. ఈవినింగ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చారు. డాక్టర్ని హండ్రెడ్ క్వశ్చన్స్ అడిగి అంతా బాగానే ఉంది, ఏ కాంప్లికేషన్స్ లేవు అని డాక్టర్ చెప్పాక అర్జున్ రిలాక్స్ అయ్యాడు. అందరూ నైట్ డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు. రాజారాం, సావిత్రి కూడా వచ్చారు.
ఇప్పుడు డైనింగ్ టేబుల్ నిండుగా అనిపిస్తుంది అని కళావతి అంది. ఇంకా ఏడు నెలలాగు కళ, ఇంకా నిండుగా కనిపిస్తుంది అని గోపాల్ అన్నాడు. డాడ్, ఇది మా నుండి మేమిచ్చే గిఫ్ట్ అని అర్జున్ జోబులో నుండి ఫ్లైట్ టికెట్స్ ఇచ్చాడు. అవి చూసి ఇప్పుడు చందును వదిలేసి ఎలా వెళ్తాంరా అని అభి వసు అన్నారు. మా వల్లనే మీ జర్నీ క్యాన్సిల్ అయింది. అప్పటి నుండి మా ఇద్దరికి చాలా గిల్టీగా అనిపించింది. ఇప్పుడు మీరు వెళ్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది అత్తయ్య. నన్ను చూసుకోవడానికి అర్జున్ ఉన్నాడు కదా, ఓ ఫైవ్ మంత్స్ హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి మావయ్య. ఇప్పుడైతే డాక్టర్ ఏం ప్రాబ్లం లేదన్నారు కదా, మీరు వచ్చే వరకు నాకు సిక్స్ మంత్స్ పడతాయి. అప్పటి నుండి మీరే దగ్గరుండి చూసుకోండి. అర్జున్ అవి ఇవ్వు అనగానే ఇంకో రెండు టికెట్స్ ఇచ్చాడు. నానమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య, ఇవి మీకు తీర్థయాత్రలకి బుక్ చేశాం, నలుగురు వెళ్ళి ప్రశాంతంగా గడిపిరండి అని చాందిని చెప్పింది. చూసావారా, నా మనవడు నీ మనవరాలు పెళ్లి చేసుకుని మనకు ఎంత సంతోషాన్ని ఇచ్చారో అని గోపాల్ వర్మ అన్నాడు. మరి నా మనవరాలంటే ఏమనుకున్నావు అని రాజారాం అన్నాడు. నా మనవడు కూడా ఏం తక్కువ కాదు అని గోపాల్ వర్మ అన్నాడు. అందరూ సంతోషంగా నవ్వుతూ ఉన్నాడు. అభి మనసులో మాత్రం ఏదో తెలియని కంగారుంది. చందుకి తన నాన్న విషయం పూర్తిగా తెలియదు కాబట్టి ఇలా ఉంది. ఒకవేళ తెలిస్తే ఫ్యూచర్లో ఏం చేస్తుంది? ఇంత సంతోషం ఒక్క నిమిషంలో మాయమవుతుందా? వాళ్ళని ఏదో చేసే ప్రయత్నంలో తనకేమవుతుంది? దేవుడా, నువ్వే నా కొడుకుని కోడల్ని కాపాడాలి. వాళ్ళకి జీవితాంతం ఈ సంతోషాన్ని దూరం చేయకు అని అభి మనసులోనే కోరుకున్నాడు.